ప్రధాని మోదీ శుక్రవారం బీహార్లో సమస్తిపూర్ ర్యాలీలో పాల్గొని మాట్లాడుతూ విపక్ష కూటమిలో ఉన్నవారంతా కూడా నేరస్తులే అంటూ ధ్వజమెత్తారు, ఆరోపణలు చేశారు, విమర్శించారు. అయితే వారంతా బెయిల్పై బయట తిరుగుతున్నారని, వారు నేరారోపణలు, నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళని ఆయన తీవ్రంగా ఆరోపించారు. అయితే కర్పూరి ఠాకూర్ను అవమానిస్తే బీహార్ ప్రజలు సహించబోరని, సహించరని, ఓట్లతో బుద్ధి చెప్తారని మోదీ హెచ్చరించారు. మరి ఎన్డీఏ ప్రభుత్వం సుపరిపాలనతో ప్రజలకు శ్రేయస్సు అందిస్తుందని, సంక్షేమం అందిస్తుందని, సంతోషంగా ప్రజలు ఉన్నారని, జిఎస్టీ బచత్ ఉత్సవ్ వంటి ప్రయోజనాలు ప్రజలకు లభిస్తున్నాయని, రాష్ట్ర అభివృద్ధికి తమ సహకారం ఉంటుందని మోదీ హామీ ఇచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే తప్ప ఇంకొకటి కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ ఇండియా కూటమి కానీ చేసేటటువంటి పరిస్థితి ఉండదు అనేటటువంటి విధంగా మోడీ గారు పలు ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. నమస్తే.